క్షుణ్ణంగా కర్మ విధానం ఎరిగిన వారు సుఖిస్తున్నారు, వారు దుఃఖాలే ఎరగరు అని చెప్పడం సరికాదు. చూడండి, కర్మ విధానం అంటే కర్మలు బ్రహ్మాండంగా చేసేస్తున్నావు, యజ్ఞం చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు, అన్నీ చేసేస్తున్నావు. కానీ నువ్వు అది కర్మలు బాగా చేయడం వల్ల వాడు సుఖపడుతున్నాడు అనుకుంటే అది పొరపాటు అని చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకని అంటే వా వారు సుఖపడుతున్నారు, దుఃఖాలే ఎరుగరు అని చెప్పడం సరికాదు. లోకంలో చూస్తున్నాం కదా, కర్మ విధానం తెలిసిన మహామహులు కూడా దుఃఖాల బారిన పడక తప్పడం లేదు. సో నేను వంద యజ్ఞాలు చేశానండి, నాకెందుకు పక్షవాతం వచ్చింది? సో ఇక్కడ దుఃఖాల బారిన పడక తప్పడం లేదు. ఏమీ తెలియని అగ్నులు కొంచెం కూడా దుఃఖం పొందట్లేదు. వాడు ఏమీ తెలియదు, హాయిగా పొద్దున్న లేస్తాడు, ఇంత సర్ది కట్టుకుంటాడు, వెళ్తాడు, ఏదో పని, కూలి పనో పొలం పనో ఏదో ఒకటి చేసేస్తాడు. ఆ తిన్నది దొరుకుతుంది, తింటాడు. సాయంత్రం వరకు కష్టపడతాడు, ఒళ్ళంతా అలసిపోయేటట్టు, చెమటలు గారేటట్టు పనిచేసి సాయంత్రం వచ్చి ఉడుకు నీళ్ళు కాసిన పోసుకుని ఇంత తిని పండుకుంటాడు. ఏడింటికల్లా పడుకుంటే మళ్ళీ మూడింటికి లేస్తాడు. వాడు హాయిగా ఉన్నాడా? కొన్ని కోట్లు ఉండి నువ్వు హాయిగా ఉన్నావా? ఎవరు హాయిగా ఉన్నారు? నిజం చెప్పు, ఎవరు హాయిగా ఉన్నారు? వాడి జ్ఞానం లేదే. నీలాగా ఆశ్రమాలకు వచ్చి అది నేర్చుకుందాం, నాకు ఇవి చెప్పు అవి చెప్పు అని అడిగేవాడు ఏం, వాడికి ఏం అడగడు, చదివే రాదు. వాడికి చేతనైంది పొద్దున్న లేస్తే కష్టపడటం, సాయంత్రం వచ్చి పడుకోవటం. వాడికి నిద్రపోయే పట్టకపోయే సమస్య లేదు. మళ్ళీ మూడు కొట్టే వరకు వాడు ఒళ్ళు తెలియదు, శుభ్రంగా నిద్రపోతాడు. ఎందుకని? వాడి మనసులో అటువంటి ఆలోచనలు, ఏ విధమైన ఆలోచనలు వాడికి లేవు. అందువలన వాడు ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు. కానీ కర్మలు బాగా చేస్తూ నేను యజ్ఞం చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను కాబట్టి నాకు అన్నీ వచ్చు, అన్నీ తెలుసు అనుకున్న వాడికి ఏమీ రావట్లే. అర్థమైందా? Right, okay. కనుక విధి విధానాలు ఎరిగిన మహావిద్వాంసులమనే గర్వం పొందడం వ్యర్థం. నేను బాగా బ్రహ్మాండంగా చదువుకున్నానండి, కింద నుంచి పైదాకా ఘనాపాటిని, నాకు అన్నీ వచ్చు అని అనుకోవడం ఏదైతే ఉందో అది తప్పు అని చెప్తున్నాడు. అర్థమైందా? కాబట్టి మనం నా అది చదువుకున్నానండి, దాంట్లో ఇది చదువుకున్నానండి, గురుగారు దాంట్లో అలా చెప్పారు కదా, దీనికి అర్థం ఏంటండి? మీరు చెప్పేదానికి తేడాగా ఉంది కదండి, ఏంటండి అంటే ఏమిటి? నీ పుస్తక జ్ఞానం మా మీద ప్రయోగం అన్నమాట. సో అందువలన ఇది కరెక్ట్ కాదు. తర్వాత సుఖప్రాప్తికి దుఃఖ నివారణకు సరి అయిన మార్గాలు మహాపండితులు ఎరుగుదురు అని చెప్పలేము. పెద్ద గొప్ప పండితుడు, అందుకే భగవద్గీతలో పాండితుడు అంటే ఎవడో డెఫినేషన్ చెప్పాడు ఆయన.
ఎవడైతే ఆత్మజ్ఞానం తెలుసుకుని పరమాత్మతో రమించడం నేర్చుకున్నాడో వాడు మాత్రమే పండితుడు, మిగతా వాడు పండితులు కారు. నువ్వు ఎన్ని పొ ఎన్ని పొడుగు డిగ్రీలు పెట్టుకో, ఉపయోగం లేదు. నువ్వు మరణానంతరం ఏం జరుగుతుందో తెలుసుకోలేని వాడు నువ్వేమి పాండిత్యమయ్యా, నాకు తెలియకడుగుతాను. మరి ఎంతమంది తెలిసి జరిగిపోతున్నారు. యోగి జరిగిపోతాడు తెలిసి, అర్థమైనా? ఇప్పుడు నుంచు నుంచుండగానే బస్సులోనో బండిలోనో డక్కనే ఆగిపోతాం. రాత్రి పడుకుంటే తెల్లారు లేవం. ఎందుకు అవుతుంది ఇదంతా? నీకు పాండిత్యం ఏమైంది? అది. తర్వాత వారు కూడా వినయంగా ఇది సమ్మతించడం మంచిది చెప్తున్నాడు. సుఖప్రాప్తికి దుఃఖ నివారణకు. అంటే నువ్వు సుఖం కావాలనుకున్నా, నీకున్న దుఃఖం నివారణ అవ్వాలనుకున్నా కూడా సరైన మార్గాలు ఏమున్నాయనేది మహాపండితులకు కూడా తెలియదు. సో నీ పాండిత్యం లౌకికమైనది. అలౌకిక జ్ఞానం ఎవడికి కలిగిందో వాడు పండితుడు. ఇది భగవద్గీతలో చెప్తున్నది. అలౌకిక జ్ఞానం కావాలి, పారలౌకిక జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం కలిగిన వాడు పండితుడు, అంతేగాని మిగతా వాళ్ళు కాదు. ఓకే, ఈ విషయాన్ని వాళ్ళు కూడా వినయంగా సమ్మతించడం మంచిది. అంటే ఎక్కువగా వేషాలు వేయకండి నా దగ్గర. ఏం మాట్లాడుతోంది ఎవరు? కృష్ణుడు కదా. అందుకని నా వేషాలు వేయకండి ఎక్కువగా, మీ సంగతి నాకు తెలుసు, నటించొద్దని చెప్పాడు. వారికి తెలియదు మృత్యువు ఎప్పుడు కబలిస్తుందో. పాండిత్యం చదువుకున్నావు, ఎప్పుడు పోతావు నువ్వు చెప్పగలవా? అన్నీ జ్యోతిష్కం వేస్తావు కదయ్యా లెక్కలు. మరి నువ్వు ఇన్ని గంటలు ఇన్ని నిమిషాలు నేను పోతానని చెప్పాలి నువ్వు. అంటే నేను ఎవరిని నిందించడం లేదు సుమా, ఎందుకంటే అటువంటి లెక్కలు ఎవరూ ఎవడో చెప్పలేరు. ఎందుకంటే ఆ పైన జరిగే లెక్కల క్యాలిక్యులేషను, దాని మ్యాథమెటిక్స్ ఎవరికి తెలియదు. అదే చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మృత్యువు ఎప్పుడు కబలిస్తుందో తెలియదు. దేహత్యాగము ఏ క్షణాన ఎప్పుడు ఏం జరుగుతుందో, విధి విధానం ఎట్లో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు నేను మనవి చేసినట్టుగా భగవద్గీతలో తెలుసుకున్నటువంటి వాడు ఒక పండితుడు అని ఎవరైతే కృష్ణ పరమాత్మ చేత అంగీకరించబడ్డాడో వాడు ఒక యోగి అయి ఉంటాడు. ఆ యోగికి మాత్రం తెలుస్తుంది. మనందరి అదృష్టం మన గురువుగారు చెప్పిన విధానంలో మనకి మృత్యువు ముందుగా తెలిసే అవకాశం ఉంది. నువ్వు యోగం చేస్తే, నటిస్తే మాత్రం కాదు. గౌడు గారు బాగా గుర్తుపెట్టుకో. అంటే నీకు చెప్పటం అందరికీ చెప్తాను, అర్థమైందా? ఇక్కడ నటించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, చెప్పా కదా, నయవంచకులు ఉన్నారని. అది అది వేరే సంగతి. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఏం తెలియదు. పైగా ఇంకా దురదృష్టకరమైనటువంటి నికృష్టపు మరణం కూడా సంభవించే అవకాశాలు. అందువలన నేననేది ఏంటంటే ఎక్కడైనా నిజాయితీ కావాలి గురుగారు. భగవంతుడి పట్ల ముఖ్యంగా నిజాయితీ కావాలి. ఆయన మన నిజాయితీలోనే ఉన్నాడు.
ఆ నిజాయితీ లేని చోట ఆయన ఉండడు, నీకు దొరకడు. సో యోగికి తెలుస్తుంది, ఎవరికి తెలియదని ఆయన అంటున్నాడు, కానీ యోగికి మాత్రం తెలుస్తుంది. మేము రుజువు చేస్తాం కావాలంటే, ఈ యోగ విధానంలో ఉంది. నీ మరణం నీకు వచ్చేది మూడు నెలల ముందు తెలుస్తుంది. ఇంతకన్నా ఛాలెంజింగ్గా చెప్పమంటావా? కానీ రా మరి, సరిగా చెయ్యి, నటించద్దు. తేలిగ్గా ఎవరినో మోసం చేద్దామని నన్ను మోసం చేయడం నీకు తేలిక, చాలా తేలిక. ఎందుకంటే బేవకూఫ్ అయితే కానీ ఆశ్రమం పెట్టాడు. ఎస్, మీ గురువుగారు కూడా అంతే. అందుకే వాడిని మోసం చేయడం చాలా తేలిక. ఎందుకంటే ప్రపంచ జ్ఞానంలో పండిపోయిన పండితులందరూ ఇక్కడ ఆశ్రమాలకు చేరతారు, గురువుగారిని ఎప్పుడు ముంచేద్దామా కిందకని. నయవంచకులు వినయం నటిస్తూ వాడు గొంతు కోయటానికి. అర్థమైందా? సో దీనివలన ఏం లాభం జరగదు. వాడిని మోసం చేసాం సంతోషపడడం నో ప్రాబ్లం. వాడిని నమ్ముకుంది గురువుని, భగవంతుడిని. వాడిని వాడిని ఏం చేయాలో వాడు చూసుకుంటాడు. సో అందువలన ఏమంటున్నా అంటే అది ఎవరికి తెలియదు.